YCP నేతలకు తెలుగుదేశం, జనసేన గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు. దీంతో చేసేది లేక ప్రత్యామ్నాయ పార్టీగా Congress ని ఎంచుకుంటున్నారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. అందులో భాగంగానే Sharmila కు నేనున్నాను అంటూ తెలంగాణ ప్రభుత్వం కదిలింది. ఏకంగా మంత్రివర్గాన్ని మొత్తం తీసుకుని వచ్చి Sharmila కు మద్దతుగా నిలపడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అంతే దిట్టుగా జగన్మోహన్ రెడ్డి సైతం నాతో ఉన్నాళ్లే నా వాళ్ళు, ఎవరన్నా గీత దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయంటూ కఠినంగా వ్యవహరిస్తున్నారు. దీనిపై ఈరోజు స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti. Welcome to Deeksha Media. ఆంధ్రప్రదేశ్లో Congress కు మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు ఢిల్లీ Congress నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నికలకు ముందు YCP లో ఉన్న వ్యతిరేక వర్గంను Congress వైపు మరల్చేందుకు ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే Jagan Sharmila కుటుంబ తగాదాల నేపథ్యంలో వైఎస్ వారసురాలిగా వైఎస్ Sharmila కు CongressParty పగ్గాలు అప్పగించింది. ఎన్నికలకు కొద్ది సమయమే ఉన్నప్పటికీ రాష్ట్రం మొత్తం సభలు, సమావేశాలు పెట్టి Congress ను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేసింది. ఈ వ్యవహారంలో Congress విఫలమైందనే చెప్పాలి. వైఎస్ Sharmila తన ప్రచార పర్యంలో తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపైనే గురిపెట్టారు. YCP పైనే విమర్శల దాడి చేశారు. టీడీపీని, జనసేన, బీజేపీలపై విమర్శలు అంతంత మాత్రమే.
జగనన్న గారి ప్రభుత్వంలో వ్యవసాయము ఎంతమంది అసలు వ్యవసాయమే మానేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అద్భుతంగా వ్యవసాయం నడిచింది, ఒక పండగలాగా నడిచింది, ఒక సంక్రాంతి లాగా నడిచింది. ప్రతి పంట వచ్చినప్పుడల్లా ఒక సంక్రాంతి లాగా ఉండింది. ఇప్పుడుందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సబ్సిడీలు ఇచ్చారు. అసలు ఇప్పుడుందా? ఇన్పుట్ సబ్సిడీ ఉందా? ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ ఉందా? రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ ఇచ్చి ప్రోత్సహించారు కాబట్టే కదా ఆ రోజు వ్యవసాయం పండుగ అయింది. కనీసం ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ అయినా ఉందా? బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగం వస్తుంది అన్న భరోసా కూడా ఇప్పుడు పెద్ద పెద్ద పరిశ్రమలు ఎలా లేవు, ఉద్యోగాలు ఎలా రావు. కనీసం ప్రభుత్వ ఉద్యోగాలైనా వేస్తారా అంటే అది కూడా లేదు. 30 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయరు. ఏమంటే గ్రామ పంచాయతీకి వాలంటీర్లు వేసాము, అవే మా ఉద్యోగాలు అంటున్నారు. సగం మందికి పర్మనెంట్ కూడా కాదు.
మన ఆంధ్రప్రదేశ్లోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే గత 5 సంవత్సరాలుగా ఒక సర్వే ప్రకారము 21,000 మంది బిడ్డలు ఉపాధి లేక, చేసుకోవడానికి పని లేక, సంపాదించుకునే మార్గం లేక ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మరి మన బిడ్డ, మన యువత ఆత్మహత్యలు, ఉపాధి లేక, పని లేక చేసుకుంటున్నారు అంటే ఆలోచన చేయాల్సిన విషయము, ఇది నిజంగానే ఆత్మహత్యలా లేకపోతే ప్రభుత్వం చేస్తున్న హత్యలా?
ఏపీకి Congress చేసిన ద్రోహం అంత తేలికగా మర్చిపోరని ప్రజలు రుజువు చేశారు. తెలంగాణను విడదీసి ఏపీకి నిలువ నీడ లేకుండా చేసిన Congress జెండా రాష్ట్రంలో కనిపించకుండా పోయింది. Congress నాయకులంతా YCP నీడలోకి వెళ్లిపోయారు. విభజన జరిగి 10 సంవత్సరాలైనా ఆ చేదు జ్ఞాపకాలను ఏపీ ప్రజలు ఎలా మర్చిపోతారు? అందుకే Congress ను నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇదిలా ఉంటే 2024 ఎన్నికల్లో YCP నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయింది. 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకే పరిమితమైంది. అప్పటి వరకు నేనే రాజుని, నేనే చెప్పిందే వేదం, అదే చట్టంగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి పెద్ద షాక్ తగిలింది. దాని నుంచి Jagan ఇప్పటికీ బయటపడలేదు. పార్టీ నాయకుల సమావేశంలో Jagan మాట్లాడిన తీరు చూస్తే Jagan కు మతి భ్రమించింది అన్న భావం కూడా పలువురు వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో ఉన్న నాయకుల నుంచి కార్యకర్తల వరకు తీవ్ర నిరాశలో ఉన్నారు. అధికారంలో ఉన్న టీడీపీ నుంచి ఎటువంటి ప్రతిఘటనలు ఎదురవుతాయోనన్న భయాందోళనలో ఉన్నారు. అందుకే ఎవరికి వారు ఆత్మరక్షణలో పడ్డారు. ఇప్పటికే చాలా మంది వారికి అనుకూలమైన పార్టీలో చేరిపోతున్నారు. ఇదే సమయం అంటూ Congress తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యవేక్షణలో YCP నేతలను Congress లోకి ఆహ్వానించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. అందులో భాగమే 8వ తేదీన మంగళగిరిలో జరిగిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమం వేదికయ్యింది. ఆ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన ప్రసంగంలో YCPని విమర్శిస్తూ ఏపీలో రానున్నది Congress పాలనే అంటూ పరోక్షంగా చెబుతూ YCP నేతలను పార్టీలోకి ఆహ్వానించారు.
కేవలం వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు వైఎస్ Sharmila బాధ్యత తీసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తెలంగాణ CongressParty అధ్యక్షుడిగా, గాంధీ కుటుంబానికి వారిచ్చే ఆదేశాలను పాటించేవాడిగా 100కి 100% మీకు అందరికి అండగా నిలబడతాం, Sharmila గారికి తోడుగా నిలబడతాం. ఆంధ్రప్రదేశ్లో Congress ను గెలిపించడానికి, CongressParty కార్యకర్తలను కాపాడుకోవడానికి ఎలాంటి కార్యాచరణ తీసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. నా మంత్రివర్గం అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే మేమందరం అండగా నిలబడతామని చెప్పడానికే మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వచ్చిన ఇక్కడికి. మేమున్నాం మీకు అండగా నిలబడడానికి, మేముంటాం మీకు తోడుగా నిలబడడానికి. Sharmila గారు చేసే ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని. నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా.
కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున CongressParty జెండా మోయడానికి, గల్లీ గల్లీ తిరగడానికి, అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిండ్రో, ఏ కడప జిల్లాలో Congress పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి CongressParty జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం. మీరందరూ కలిసి రండి, మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ.
ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన బ్రదర్స్తో పాటు రాయలసీమలోని పలువురు నేతలు Congress అగ్రనేతలకు టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. YCP కి రాజకీయ భవిష్యత్తు లేదనే ఆలోచనతో కొంతమంది నేతలు పక్క చూపులు చూస్తున్నట్లు తెలుస్తోంది. కానీ YCP లో కొంతమంది నేతలకు టీడీపీ, జనసేన, బీజేపీలో గేట్లు క్లోజ్ చేశారట. దీంతో తమ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై తర్జన భర్జన పడుతున్నట్లు పార్టీలో కొందరు నేతలు చర్చించుకుంటున్నారు. ఏపీలో తన బలాన్ని పెంచుకోవడానికి ఇదే మంచి అవకాశమని Congress నేతలు భావిస్తున్నారు. గతంలో వైఎస్ఆర్తో అనుబంధం ఉన్న నాయకులు, Congress భావజాలంతో ఉన్న నాయకులకు Congress ఇప్పటికే కబురు పంపిందనే ప్రచారం జోరుగా సాగుతోంది. మొత్తంగా YCP నేతలకు గ్యాలం వేసేందుకు Congress వైఎస్ఆర్ జయంతి వేడుకలను వేదికగా చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.